Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలండి. మా ఇంట్లో అయితే ఈరోజు శివరాత్రి స్పెషల్గా చూశారు కదా ఎలా చేశామో. అత్తమ్మ అయితే ఫాస్టింగ్ ఉంటుంది, అందుకని చెప్పేసి ఇలా జాగర దీపాలు అయితే ముట్టిస్తామండి. చూడండి, దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చేసాము. చూశారు కదా, అలా దేవుని పటం పెట్టేసుకొని అలా దేవునికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ అక్కడ పెట్టేసి అలా కంచులు అంటారండి వాటిని. అలా కంచుల్లో ఆయిల్ పోసేసుకొని జాగరణ దీపాలు అనేవి ముట్టిస్తారండి. చూసారు కదా, అలా ఫస్ట్ అయితే దేవుణ్ణి మొత్తం డెకరేట్ చేసేసుకుంటారు. అత్తమ్మ అయితే దానికి సరిపడంత ఆయిల్ అయితే పోస్తుందండి. ఈ దీపాలు అనేవి రేపు ఫాస్టింగ్ విడిచే వరకు ఉండాలండి, కాబట్టి ఆయిల్ అనేది మధ్య మధ్యలో చూసుకుంటూ పోస్తూ ఉండాలి. చూసారు కదా, అలా ఫ్రూట్స్తోని చుట్టూ ఫ్రూట్స్ పెట్టేశారు, దేవుని చుట్టూ కంకులు కూడా పెట్టేస్తున్నారు. అలాగే దేవుని కోసమని కందగడ్డ ప్లస్ ఖర్జూర ఇవి దేవునికని తీసుకొచ్చారండి. అవి ఉడకబెట్టేసింది, కందగడ్డ ఉడకబెట్టేసి అక్కడ దేవునికి నైవేద్యంగా పెట్టారు. దేవునికి వస్త్రం కూడా వేసేశారు. చూడండి, అలా జాగరణ దీపాలు అయితే ముట్టించేయడం జరుగుతుంది. ఈ జాగరణ దీపాలు ముట్టించిన టైం నుంచి సాయంత్రమే ముట్టిస్తామండి. ఈ సాయంత్రం ముట్టించినప్పటి నుంచి మళ్ళీ రేపు ఫాస్టింగ్ వదిలే వరకు జాగరణ దీపాలు అనేవి ఆరిపోకుండా మధ్య మధ్యలో చూస్తూ ఉండాలండి కంపల్సరీ. అంటే ఆయిల్ అనేది అయిపోతూ ఉన్నప్పుడల్లా మనం ఆయిల్ అనేది పోస్తూ ఉండాలి. చూసారు కదా, జాగరణ దీపాలు అనేవి మా ఇంట్లో అయితే ఈ విధంగా ముట్టించారు. మీ సైడ్ ఈ ఫెస్టివల్ ఏ విధంగా చేసుకుంటారో కామెంట్ రూపంలో పెట్టండి. ఆ వైట్గా ఉంది కదండి, అది ఉబ్బుదుండ అంటామండి. అది అది వచ్చేసి అందరం బొట్టుగా అదే పెట్టేసుకుంటాము ఈ శివరాత్రి రోజు. ఖర్జూరానే అందరికీ ప్రసాదంగా కూడా ఇస్తామండి. చూసారు కదండి, మా ఇంట్లో ఫెస్టివల్ అయితే ఈ విధంగా జరుపుకున్నాము. మీరు ఫెస్టివల్ ఏ విధంగా జరుపుకున్నారో కామెంట్ రూపంలో పెట్టండి. మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.